Praise the Lord everyone. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నమ్మినయెడల దేవుని మహిమ చూతువు. యోహాను పదకొండు నలభై. నీకు నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు ప్రార్థన చెయ్యి. నీకు ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కానప్పుడు ప్రార్థన చెయ్యి. మనసులో ఎంతో దిగులు, ఎవరితో చెప్పలేని వేదన కలిగినప్పుడు ప్రార్థన చెయ్యి. నీ జీవితంలో గందరగోళమైన పరిస్థితులు చూస్తున్నప్పుడు ప్రార్థన చెయ్యి. ఎందుకంటే ప్రార్థన మార్గాన్ని చూపిస్తుంది. ప్రార్థన జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ప్రార్థన మనసుకు నెమ్మదిని చేకూరుస్తుంది. చిక్కుముడి ఉందని తెలిసి కూడా ప్రార్థన చేయకుండా అలాగే మొండిగా పరిస్థితిని మార్చాలని చూస్తే మరింత చిక్కుముడులు పడకు మానవ మిత్రమా. కనుక ఎంత చేజారిపోయే పరిస్థితులైనా ఓపిక చేసుకొని విశ్వాసంతో ప్రార్థించు. తప్పక దేవుని సహాయం చూస్తావు. ఆమేన్.